Hi hello welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఈవినింగ్ అయితే బ్రేక్ డ్యాన్సు, అలాగే కొలంబస్, జెయింట్ వీళ్ళు ఇవన్నీ ఎక్కడానికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కాను. నేనైతే ఫస్ట్ టైం అండి, భయపడ్డాను. బ్రేక్ డ్యాన్స్ అంత స్పీడ్గా తిప్పాడు వాడు, ఎప్పుడు కూడా తిప్పలేదు అంత స్పీడ్గా. అయితే ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్యామిలీతో కలిసి అందరం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ బ్రేక్ డ్యాన్స్ని ఎంజాయ్ చేస్తున్నాము.
హర్ష
భయం ఏడ పడతాము.
నేను పడ్డా కాదు, ఇదేది పే తిరిగి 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 తిరిగి
బ్రేక్ డ్యాన్స్ తిరిగాక కొద్దిగా కళ్ళు తిరుగుతున్నట్టుంటే అందరం కలిసి జ్యూస్ తాగేసి, అలాగే ఇక్కడ నా చిన్నప్పుడు ఐస్ క్రీము ఇలా ఐస్ గడ్డల్ని ఇలా తురిమి షుగర్ సిరప్లో డిప్ చేసి ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఒక బండి కనిపించింటే మీకోసం వీడియో తీశానండి అది కూడా.
అయిపోయిందా దర్శనం? పోయొచ్చా? బాయ్.
నాకు ఇందాక
ఎన్ని? ఒకటి
మీలో ఎవరైనా చిన్నప్పుడు ఈ ఐస్ క్రీమ్ని టేస్ట్ చేసినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి.
ఇరవై ముప్పై ఇరవై
ఇరవై
ఇరవై ముప్పై.
వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.